మాధవి, మానస ఇద్దరు స్నేహితులు. చాలా కాలం తర్వాత ఒక రిసెప్షన్లో వారు కలుసుకున్నారు. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా మాధవి, మనం చాలా ఏళ్ల తర్వాత కలుసుకున్నాం. 50 సంవత్సరాలు నిండిపోయాయి. మన మనసుల్లో, ఆలోచనలో తేడాలు వస్తున్నాయి. నీ ఆలోచనలు కూడా మారాయా అని అడిగింది మానసను. అప్పుడు మానస ఇలా అంది, అవును, నేను చాలా మారిపోయాను. తల్లిదండ్రులను, బంధువులను, భర్తను, పిల్లలను, స్నేహితులను ఇన్నాళ్ళు ప్రేమించాను. ఇప్పుడిప్పుడే నన్ను నేను ప్రేమించుకోవడం మొదలుపెట్టాను. నేనేమి ప్రపంచ పాఠాన్ని కాదు కదా, ప్రపంచాన్నంతా నేనే ఉద్ధరించాలి అనుకోవడానికి ఇది నేను మారాను. ఇంకా కూరగాయలు, పండ్ల దుకాణాల దగ్గర కొనేటప్పుడు గతంలా బేరాలు ఆడడం మానేశాను. వాళ్లకు 4 రూపాయలు ఎక్కువిచ్చినంత మాత్రాన నేనేమీ పెద్దగా నష్టపోయేది లేదు అని తెలుసుకున్నాను. ఆ డబ్బులు వాళ్ళ కుటుంబ అవసరాలకు, పిల్లల చదువులకైనా పనికి వస్తాయి అని ఆలోచించడం, అలాగే ట్యాక్సీ, ఆటో డ్రైవర్ దగ్గర చిల్లర కోసం తగాదా పడడం లేదు. ఆ కొంత చిల్లర అతని ముఖంలో నవ్వును పూయిస్తుంది. నాకు ఆనందంగా ఉంటుంది. ఏదేమైనా జీవితం కోసం నాకన్నా ఎంతో కష్టపడుతున్నారు వాళ్ళంతా. చెప్పిందే ఎందుకు చెబుతున్నావు అని పెద్దవాళ్లను అడగడం మానేశాను. వాళ్ళు గతాన్ని నెమరవేసుకుంటానికి అది పనికి వస్తుందని గ్రహించాను. తోటి వారిలో తప్పు ఉంది అని తెలిసినా వారిని సరిదిద్దే ప్రయత్నం మానుకున్నాను. అందరినీ సరైన దారిలో పెట్టే బాధ్యత నా ఒక్కరి భుజాల మీద లేదు అని తెలుసుకున్నాను. నాకు విలువనివ్వని వారికి దూరంగా జరగడం నేర్చుకున్నాను. వారికి నా విలువ ఏమిటో తెలిసి ఉండకపోవచ్చు, కానీ నా విలువ నాకు తెలుసు కదా. ఎవరైనా నన్ను తీవ్రమైన పోటీలోకి లాగాలని చూసినప్పుడు ప్రశాంతంగా ఉండటం నేర్చుకున్నాను. నాకు ఎవరితో పోలిక, పోటీ అవసరం లేదు. నా భావావేశం నన్ను కలవరపెట్టకుండా చూసుకుంటున్నాను. ఎందుకంటే నన్ను నన్నుగా, మనిషిగా నిలబెట్టేవి అవే. ఒక బాంధవ్యాన్ని, ఒక సంబంధాన్ని తుంచుకోవడం కన్నా అహంకారాన్ని చంపుకోవడం మంచిదని గ్రహించాను. ఎందుకంటే నా అహంకారం నన్ను ఒంటరిగా నిలబెడుతుందేమోనని. సంబంధ బాంధవ్యాలు కొనసాగితే నేను ఎప్పుడూ ఒంటరిని కాదు కదా. ముఖ్యంగా ప్రతిరోజు అదే చివరి రోజు అన్నట్లుగా బతకడం నేర్చుకున్నాను. నాకు ఏది సంతోషాన్ని ఇస్తుందో అదే చేస్తున్నాను. ఎందుకంటే నా సుఖ సంతోషాలకు నాకు నేను మాత్రమే బాధ్యురాలని. మానస చెప్పినదంతా విన్నాక తనకు కూడా అనిపించింది, పెరుగుతున్న వయస్సుతో పాటు నేను కూడా మారితే బాగుంటుందేమో అనుకుంది మాధవి. ప్రియ సహోదరి సహోదరులారా, మాధవి, మానస ఇద్దరు స్నేహితుల మధ్య మార్పును మనం చూసాం. వాళ్ళు వయస్సుతో పాటు వాళ్ళ మనస్సు, వాళ్ళ ఆలోచనలు కూడా మారుతూ వచ్చాయి. మన ఆధ్యాత్మిక జీవితంలో వయస్సు పెరుగుతూ ఉన్నప్పుడు మన ప్రవర్తన, మన మనస్సు మారుతూ ఉందా? వాక్యం వింటున్నాం, చదువుతున్నాం, గ్రహిస్తున్నామా? వాక్యానుసారంగా మన జీవితాన్ని మార్చుకుంటున్నామా? మన హృదయం, మన మనస్సు, మన జీవితం మారుతూ ఉందా లేదా మనం పరిశీలన చేసుకుందాం. వాక్యానుసారంగా మనం కూడా ప్రభు వలె దినదినము ఆయన స్వారూప్యంలోనికి మారడానికి ప్రభు సహాయాన్ని కోరుకుని ఆయన చేతులకి మనల్ని మనం ఒప్పచెప్పుకుందాం. ఆమేన్. Praise the Lord.